శ్రీ గురుభ్యో నమః. పరమాచార్యస్వామి వారు కర్ణాటక రాష్ట్రంలో బెల్గాం జిల్లాలోని ఉగార్గుద్దులో మకాం చేస్తున్నారు. జెమినీ గణేశన్ గారి భార్య శ్రీమతి అలమేలు గారు మహాస్వామివారి దర్శనానికి వచ్చారు. అదే సమయంలో ఒక పెద్ద బ్రాహ్మణుడు కుమార్తెను వెంట పెట్టుకుని మహాస్వామివారి వద్దకు వచ్చాడు. అతను మహాస్వామివారితో, పెరియవా, మా అమ్మాయి వివాహం నిశ్చయమైంది. మీ ఆశీస్సులు కావాలి. అలాగే పేద బ్రాహ్మణుడికి మీ నుండి ధన సహాయం కూడా కావాలి. అనుగ్రహించండి పెరియవా అని వేడుకున్నాడు. వెంటనే స్వామివారు అలమేలు గారి వైపు తిరిగి, నువ్వు ఇవ్వగలిగింది నీ వద్ద ఉన్నదేదైనా ఈ బ్రాహ్మణుడికి ఇవ్వు అని ఆదేశించారు. తక్షణమే ఆవిడ పరమ సంతోషంతో తన చేతికి వేసుకున్న రెండు గాజులను తీసి ఇచ్చింది. అప్పుడు స్వామివారు, ఆగు, ఇప్పుడు ఇవ్వకు, అతని కుమార్తె పెళ్లికి నాలుగు రోజుల ముందు ఇస్తే సరిపోతుందని చెప్పారు. ఎందుకు మహాస్వామివారు అలా చెప్పారు? అంతేకాదు, అక్కడ ఉన్న ఒక బ్యాంకు మేనేజర్తో, మీ బ్యాంకులోని లాకర్లో ఇప్పుడు ఈ గాజులను ఉంచు, వాటిని తరువాత బ్రాహ్మణుడికి ఇవ్వచ్చు అని కూడా చెప్పారు. రెండు రోజుల తర్వాత ఆ బ్రాహ్మణుడు ఏడుస్తూ స్వామివారి వద్దకు వచ్చాడు. మా ఇంట్లో దొంగతనం జరిగింది. మా ఇంట్లో వస్తువులన్నీ పోయాయి. ఇప్పుడు నా కుమార్తె వివాహం ఎలా చేయాలి పెరియవా? మీరే నన్ను కాపాడాలి అని భోర్న విలపించాడు. మహాస్వామివారు, బాధపడకు, ఏం జరగాలో అది జరిగింది. కానీ మీ అమ్మాయి పెళ్లి చక్కగా జరుగుతుంది.
తను చల్లగా ఉంటుందని ఊరడించారు.
స్వామివారి అనుగ్రహంతో అవైనా నాకు మిగిలాయి అని అన్నాడు. పరమాచార్య స్వామి వారు నవ్వుతూ, గొడ్డలతో పోవాల్సింది గోటితో పోయింది. బాధపడకు, ఆ గాజులను తీసుకుని వాటితో నీ కుమార్తె పెళ్లి జరిపించు అని అతన్ని ఆశీర్వదించి ప్రసాదం ఇచ్చి పంపించారు. అప్పట్లో ఆ గాజుల విలువ సుమారు ఇరవై వేల రూపాయలు. అప్పటికది చాలా పెద్ద మొత్తము. ఇది విన్న తర్వాత మీకు కొన్ని సందేహాలు కలగొచ్చు. నిజంగా పరమాచార్య స్వామి వారు తలుచుకుంటే ఆ దొంగతనం జరగకుండా ఆపొచ్చు కదా, కనీసం ఆ బ్రాహ్మణుణ్ణి హెచ్చరించి ఉండవచ్చు కదా అని. ఎంతటి వారైనా గతజన్మలో చేసుకున్న పాపపుణ్యాల ఫలం వల్ల వచ్చే కష్టసుఖాలను మార్చలేరు. గతజన్మల కర్మ ఫలితాలను ఎవరైనా అనుభవించవలసిందే. కానీ మనం శరణు వేడితే మహాత్ముల కరుణ వలన ఆ ఫలితం తీవ్రత తగ్గుతుంది. నిజంగా కలగాల్సిన పెద్ద కష్టం పోయి చిన్న కష్టంతో పోతుంది. జయ జయ శంకర హర హర శంకర.